మనం చూసుకున్నట్లయితే దేశంలో మరొకసారి జమిలి ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక దేశం ఒకే ఎన్నిక అంశం మరోసారి తెర మీదకి అయితే వచ్చింది. ప్రస్తుత ఎన్డీఏ పాలనలోనే జమిలి ఎన్నికల నిర్వహణ మొదలవుతుందని విశ్వసనీయ వర్గాలు అయితే వెల్లడించాయి. వివిధ రాజకీయ పార్టీల నుంచి కూడా మద్దతు లభిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశాయి. మూడోసారి అధికారంలోకి వచ్చిన 100 రోజులు పూర్తి చేసుకున్న మోడీ ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తికాలం పాలన కొనసాగిస్తుందని తెలిపాయి. గత నెలలో స్వాతంత్ర దినోత్సవం రోజున ఎర్రకోటపై ప్రధాని మోడీ ప్రసంగిస్తూ జమిలి ఎన్నికల గురించి ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా ప్రతి ఏటా ఏవో ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయని, వీటి ప్రభావం దేశ పురోగతిపై పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దీని నుండి బయటపడాలంటే జమిలి ఎన్నికలే సరైన మార్గమని నొక్కి చెప్పారు. దీనికోసం అన్ని రాష్ట్రాలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. తాజాగా మోడీ 3.0 ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో జమిలి ఎన్నికల దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తుంది. 2024 సార్వత్రిక ఎన్నికల భాజపా మేనిఫెస్టోలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా ఉందన్నమాట. దీనిపై అధ్యయనం చేసేందుకు ఎన్నికలకు ముందే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో కమిటీని కూడా అయితే వేశారు. ఈ కమిటీ దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించాలని ఏకగ్రీవంగా తమ అభిప్రాయాన్ని వెల్లడించింది. జమిలి ఎన్నికలకు రెండంచెల విధానాన్ని సూచించిందనమాట. తొలుత లోక్సభ, రాష్ట్రాల శాసనసభకు ఏకకాలంలో పోలింగ్ నిర్వహించాలని పేర్కొంది. ఆ తర్వాత 100 రోజులకు మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు జరపాలని నివేదికలో తెలిపింది. ఇందుకోసం రాజ్యాంగంలో కనీసం 5 ఆర్టికల్స్ను సవరించాలని కమిటీ సూచించింది. మూడు స్థాయిల ఎన్నికలకు ఉమ్మడిగా ఓటర్ల జాబితా కూడా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జమిలీ ఎన్నికలు అయితే దేశంలో వ్యాప్తంగా అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకేసారి అయితే వచ్చేందుకు వీరైతే కసరత్తు అయితే మొదలుపెట్టారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.